ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారంలో నా పేరు చంద్రశేఖర్ నాకు గొందిరెడ్డిపల్లిలో గ్రావెల్ వారి కలిగి ఉన్నాను నేను మీ అందరికీ తెలిసిన విషయమే అమిగో సంస్థ ఏం చేస్తా ఉందని చెప్పిన ఎట్లంటే ఏఎంఆర్ పేరిట ఏఎంఆర్ అనే సంస్థ పేరిట అమిగో సంస్థ మళ్ళీ దోపిడీకి ప్రకృతి వనరులు ఖనిజ దోపిడీకి మళ్ళీ శ్రీకారం చుట్టింది గత ప్రభుత్వంలో వీళ్లకు రెండు సంవత్సరాలకు అగ్రిమెంట్ ఇస్తే ప్రభుత్వానికి నెల నెల పదకొండు కోట్ల రూపాయలు కట్టాలని చెప్పిన అగ్రిమెంట్ ఉంది ప్రతి నెల మాతో నుంచి పారి యజమానుల నుంచి ప్రతిరోజు డబ్బులు వసూలు చేసినారు కోట్ల రూపాయలు కానీ ఇది ప్రభుత్వానికి వీళ్ళు కట్టకోకుండా డబ్బులు ఎగవేతి వేసినారు ప్రభుత్వానికి డబ్బులు కట్టకపోవడమే కాకోకుండా వేల వేల కోట్ల రూపాయల ఖంచాన్ని దోపిడీ చేశారు ఈ దోపిడీపై అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో నేను ప్రశ్నిస్తే నా మీద అక్రమంగా కేసులు పెట్టి దౌర్జన్యంగా గన్నుతో కూడా బెదిరించారు ఎక్కడా కూడా ప్రజా పరిష్ ప్రజల సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటువంటి వ్యక్తి నేను బెదరపోకుండా వాళ్ళ మీద వరకు కూడా పోరాటం చేస్తున్నాను అంతేకాకుండా మీకు మీడియా మిత్రులందరికీ విత్ ప్రూఫ్ చూపిస్తున్నాను ఆర్టీ యాక్ట్ ప్రకారం ఆర్టీ యాక్ట్ ప్రకారం అడిగాము అడిగితే ప్రభుత్వం నుంచే ఆగస్టు వరకు నూట ముప్పై కోట్ల రూపాయలు కట్టాలా అని చెప్పేసినటువంటి సర్టిఫైడ్ కాపీ ఇచ్చారు ఈ కాపీని తీసుకొని మన ఆర్థిక మంత్రి గారైన పయావల కేశవ గారికి అమిగోస్తాన్ని అమిగోస్ చేసినటువంటి అక్రమాల మీద అమిగోస్ కట్టాల్సినటువంటి ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ఈ డబ్బు మీద కూడా ఒక వినతి పత్రం ఇచ్చాము దీని మీద ఎంక్వైరీ చేయించి వీళ్ళ మీద చర్య తీసుకుంటాం ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి డబ్బుని ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పి చెప్పారు కానీ ఇంతవరకు ఏమీ కూడా ప్రోగ్రెస్ లేదు లేకపోవడమే కాకుండా గత ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు సంబంధిని కొల్లగొట్టినటువంటి అమిగో సంస్థ సాక్షాత్తు పెద్దిరెడ్డి గారి స్వయాన్న ప్రసాద్ రెడ్డి బంధువు ఆయన అప్పుడు ఆయన చేస్తున్నాడు తర్వాత ఈ ప్రభుత్వంలో కూడా మమ్మల్ని ఏమి చేసుకోలేరు మేము ఎంత దూరమైనా వెళ్తాము నువ్వు మమ్మల్ని ఏమీ చేసుకోలేవు నేను మీకు మాకు ఏది కూడా పర్సనల్కించలేదు ప్రభుత్వ పరంగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి మీరు కట్టాల్సినటువంటి సొమ్ముని కట్టాలని చెప్పి అని చట్టబద్ధంగా మేము పోరాటం చేస్తున్నాము అనేటువంటి మాట చెప్పడం జరిగింది అంతేకాకుండా ఆరో నెలలో కంప్లైంట్ ఇచ్చాము మళ్ళా కూడా ఇదే అమి సంస్థ మీద దర్యాప్తు చేసి చేసిన అక్రమాలపై నిజాలు బయటికి తీసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి నెలలో కూడా ఇచ్చాము ఇది ప్రజా పరిష్కార వేదిక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకు న్యాయం జరగాల బాధితులకు న్యాయం జరగాలనేటువంటి పెట్టినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కానీ ఇక్కడ ఎవరికి కూడా న్యాయం జరగడం లేదు న్యాయం జరగదు ప్రజలు ఇచ్చిన సమస్యలతో ఎవరైతే అక్రమాలు చేసిన అధికారులు వాళ్ళని సేవ్ చేస్తున్నారు అక్రమాలు చేసిన అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకోపోగా వాళ్ళకు ట్రాన్స్ఫర్లు ఇచ్చి పంపిస్తున్నారు అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ప్రభుత్వము మంచి ఉద్దేశంతో పెట్టిన పథకము ప్రభుత్వ అధికారులు ఏ విధంగా నిర్వీరం ప్రభుత్వ అధికారుల దగ్గర ఏ విధంగా నిర్వీర్యమవుతోంది అనేది ఈ రెండు అర్జీలను చూస్తే మీకే అర్థమైపోతుంది ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు ఒక ఎంత అయితే వీళ్ళు చేసినటువంటి అక్రమాలు గ్రామ తవ్వకాలు గుట్టలు గుట్టలుగా కోట్ల రూపాయల ఖనిజ సంపదని దోచుకొని వీళ్ళు ఎలక్షన్కు ఉపయోగించి స్వయాన ప్రసాదరెడ్డి గారు కళ్యాణదుర్గం హిందూపురం మడకసిరకు ఈనే డబ్బులని సమకూర్చి ఈయనే పరిశీలికుడుగా ఉన్నారు దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను నేను చూడండి నేను మూడు సార్లు ఆర్టీ యాక్ట్ ప్రకారం అడిగితే ఈ డిడి నాగయ్య గారు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోపోకుండా దాటేస్తూ వచ్చారు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా చించి పడేసి చెత్తగుట్టలో వేశారు అంటే వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యం చేశారు అనేదానికి ఒక నిదర్శనము మేము ఒకటే కోరుతున్నాము గత ప్రభుత్వంలో చేసిన తప్పులు గత ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ గత ప్రభుత్వంలో అమిఘోస్ సంస్థ చేసినటువంటి దోపిడీని అంతా కూడా బయటకు తీసి వారికి తగిన శిక్ష వేయాలని చెప్పిన అమిగోస్ బాధితులమైన మేము మాకు రక్షణ కల్పించి మా మీద పెట్టినటువంటి అక్రమంగా పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలని చెప్పిన ప్రభుత్వానికి కోరుచున్నాము అంతేకాకోకుండా మీరు బాగా గమనిస్తే వ్యూహం సినిమా రామ్ గోపాల్ వర్మ గారి మీద కేసు అక్కడ కట్టడం జరిగిందని చెప్పిన వార్తలంతా కూడా చూస్తున్నాము మరి ప్రసాద్ రెడ్డి గారి మీద ఎందుకు కేసు కట్టలేదని చెప్పిన అడుగుతున్నాం వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి వ్యక్తి వ్యూహం సినిమాకు డబ్బు సమకూర్చినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాదనం అంతా లూటీ చేసి విలాసాలలో విలాసాల కోసం తిరుగుతూ ఏఎంఆర్ పేరిట అమెగో దోపిడీ చేస్తూ ఉంది ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి నూట యాభై కోట్ల రూపాయలు కట్టించే విధంగా చేయాలని చెప్పేసి మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము అంతేకాకపోకుండా ఏదైతే హార్టికల్చర్ లోకేష్ గారు హార్టికల్చర్ హబ్గా అనంతపురం జిల్లాని తీర్చిదిద్దుతామంటున్నారు ఈ నూట యాభై కోట్లు ఈ అక్రమార్థుల నుంచి వసూలు చేస్తే ఈ జిల్లాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కానీ తెలియజేస్తున్నాను ప్రజా సంఘాలతోనూ పార్టీలతోనూ వామపక్ష పార్టీలతోనూ చర్చించడం జరిగింది అమిగో సంస్థ ఈ డబ్బును ప్రభుత్వానికి చెల్లించకపోతే దశల వారీగా ఉద్యమం చేస్తామని చెప్పనేసి అని చెప్పి పత్రికా ముఖంగా మీడియా ముఖంగా జితేంద్ర అనే వ్యక్తి నేను ఆఫీస్ పోయి ప్రశ్నిస్తే రాయల్టీలు ఉండేటువంటి చింపి హౌద స్టేషన్ లో పెట్టించారు దాని మీద పోయి ప్రశ్నిస్తే ఏ లైసెన్స్ తుపాంది నాతో నిన్ను ఇక్కడే కాల్చి చంపేస్తే నీకు ఎవరు దిక్కు ఎవరిని చెప్పుకుంటావు చెప్పుకోపో అని చెప్పి నేను బయటికి దొప్పడం జరిగింది అయినా కూడా మేము దానికి తలపుకోకుండా వారి బెదిరింపులకు వారి బెదిరింపులకు ఇది కాకోకుండా మేము ప్రజా పోరాటం చేస్తూనే ఉన్నాము వేల రూపాయల పెనాల్టీని విధించి ఆమె అక్రమంగా డబ్బులు దోచుకొని అక్రమంగా డబ్బు సంపాదించుకొని మరి తర్వాత కూడా ఆ ప్రభుత్వంలో అన్ని అక్రమాలు చేస్తూ కూడా ఈ ప్రభుత్వంలో వాళ్ళకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉపయోగించి మరీ కూడా పోస్టింగ్ తెచ్చుకున్నారంటే వీళ్ళు ఏ విధంగా వ్యవస్థను దిర్వీదం చేస్తున్నారనేటువంటిది ప్రభుత్వం ఒకసారి గమనించి వీళ్ళు చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కానీ కోరుచున్నాము అంతేకాకుండా ఈడీ నాగరే గారి ఎఫ్ఏసి డి నాగయ్య గారి మీద ఆయన చేసినటువంటి అక్రమాల మీద కూడా నేను లోకాయుక్తకు ఫిర్యాదు చేయడం జరిగింది లోకాయుక్తలో ఈ కేసులు టేకప్ చేశారు ఇది చాలా సంతోషకరమైన విషయము ఇటువంటి దుర్గార్ దుర్మార్గుల మీద కోర్టు వీరు చేసిన అక్రమాలన్నీ వెలికి తీసి వీరికి తగిన శిక్ష వేయాలని చెప్పి నేను మీడియా ముందు కోరుతున్నాను దౌర్జన్యంగా ఆ గవర్నమెంట్లో పోయిన ప్రభుత్వంలో చేసినటువంటి వాళ్ళకి ఈ గవర్నమెంట్లో వస్తాం రావడం అనేటువంటిది కొంత దురదృష్టకరము పెద్దలు అధికారులు ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు చేసినటువంటి అక్రమాల మీద బెదిరిద్దరణ కమిటీ ఒకటి వేసి వీళ్ళు చేసిన అక్రమాలను వెలికి తీసి న్యాయం చేయాలని అని వారి యజమానులకు న్యాయం చేయాలని చెప్పినేసి అని ఈ మీడియా ముఖంగా కోరుతున్నాను